G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
పాకిస్తాన్ దేశంలోనూ మరియు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతంలోనూ ఉన్నటువంటి టెర్రరిస్టు స్థావరాలపై దాడులు చేస్తున్నటువంటి భారత వైమానిక దళానికి, నావికా దళానికి మరియు ఆర్మీకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతును ప్రకటిస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాకు వస్తున్నటువంటి సందర్భంలో ఈ జిల్లాలో ప్రజల అభిప్రాయాలు మరియు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజల హక్కుల గురించి మాట్లాడడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, హంద్రీనీవా కాలువ లైనింగ్ పనుల పర్యవేక్షణ కోసము, పురోగతి సమీక్ష కోసము మీరు ఉరవకొండ నియోజకవర్గానికి వస్తూ ఉన్నారు. అయితే ఈ జిల్లా ప్రాంత రైతాంగపు మనోభావాలు తెలుసుకుని మీరు వస్తే బాగుంటుంది. ఈ జిల్లా ప్రాంత రైతాంగపు మనోభావాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సంఘాలు కానీ, కమ్యూనిస్టు సోదరులు కానీ, ఇతర ప్రజా సంఘాల మరియు రైతు సంఘాల యొక్క అభిప్రాయాలు మీరు తెలుసుకొని వస్తే బాగుంటుంది. వారి అభిప్రాయాలను గౌరవించే విధంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. కానీ ఈ జిల్లాకు నష్టం కలిగించే విధంగా మీరు సాగునీటి రంగంలో ఈ జిల్లా భవిష్యత్తును ఆగమ గోచరం చేసే విధంగా మీరు చర్యలు తీసుకుని ఈరోజు వస్తూ ఉన్నారు. బహుశా మరి మీ దృష్టికి మా జిల్లాలోని 14 మంది, ఉమ్మడి జిల్లాలోని 14 మంది శాసనసభ్యులు, అందులో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు మీ దృష్టికి తీసుకొచ్చినారో లేదో, హిందూపురం పార్లమెంటు పరిధిలో హంద్రీనీవా కాలువ కాంక్రీట్ లైనింగ్ పనులను రైతులు వ్యతిరేకిస్తూ ఉన్నారు, రైతు సంఘాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి, అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. మరి ఇందులో మా శాసనసభ్యురాలు పరిటాల సునీతమ్మ మేము వ్యతిరేకిస్తున్నాం ఈ నిర్ణయాన్ని అనేసి మీ నాయకులతో చెప్తా ఉంది. మరి కాంట్రాక్టర్లతో కమిషన్లు తీసుకొని పనులను ఆమె దగ్గరుండి చేయిస్తూ ఉంది. సంపూర్ణంగా ఆమె బంధువులున్న సిద్ధరాంపురం గ్రామంలో ఇప్పటికే కాంక్రీట్ లైనింగ్ పనులు పూర్తి చేయించింది. ఆమెకు సంబంధించినటువంటి బంధువులే దగ్గరుండి పనులు చేయిస్తున్నారు. అదేవిధంగా జిల్లాలోని ఇతర ప్రాంతాల్లో కూడా పల్లె రఘునాథ్ రెడ్డి గారు దగ్గరుండి భూమి పూజ చేసి పనులు ప్రారంభించినారు.
లైనింగ్ పనులు, మరి కాంక్రీట్ లైనింగ్ పనులను వేగవంతం చేయాలా, వేగంగా కుప్పంకు నీళ్లు తీసుకొని పోవాలనేటువంటి మీ ఆలోచన మేము తప్పుపట్టడం లేదు. కుప్పంకు నీళ్లు తీసుకొని పోవాలనేటువంటి మీ ఆలోచన మేము తప్పుపట్టడం లేదు. కానీ మా శవాల మీద నీళ్లు తీసుకొని పోవాలా, మా రైతాంగపు ప్రయోజనాలను తుంగలో దొక్కి మీరు నీళ్లు తీసుకొని పోవాలా కుప్పంకు అనే దాన్ని మేము తప్పుపడతా ఉన్నాం. మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ఇది 40 టీఎంసీల హంద్రీనీవాగా మీరు కుదిస్తా ఉన్నారు, మీ విధానాలు మార్చుకోమంటా ఉన్నా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన 40 టీఎంసీల హంద్రీనీవాని 83 టీఎంసీల హంద్రీనీవాగా మార్చినారు. రాయలసీమ 4 జిల్లాలలో హంద్రీనీవా ఆయకట్టు గ్రామాలలో 40 టీఎంసీలను పారించే విధంగా రాజశేఖర రెడ్డి గారు హంద్రీనీవాని తీసుకొచ్చి దాదాపు 70-80% పనులు పూర్తి చేస్తే, ఈ రోజుకు కూడా మీరు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కూడా హంద్రీనీవా కాలువ కాంట్రాక్టుల ద్వారా కమిషన్లను పారించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ నీళ్లు పారించేదానికి రైతుల పొలాలను బీళ్లుగా మార్చినటువంటి గత మీ ప్రభుత్వాలు 2004 పూర్వం మీ ప్రభుత్వాలు చేసినటువంటి విధానాల నుండి బయటికి రావడం లేదు మీరు. మరి పిల్ల కాలువల నిర్మాణం పూర్తి చేసి 6 లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చిన తర్వాతనే లైనింగ్ చేసుకోవాలనేది కూడా హంద్రీనీవా ప్రాజెక్టు డిపిఆర్లో ప్రభుత్వం రూపొందించినటువంటి విషయం మీకు తెలియదా చంద్రబాబు నాయుడు గారు? మరి చిత్తూరు చేస్తూ దాని సామర్థ్యాన్ని 6,300 క్యూసెక్కులకు పెంచే విధంగా కాంట్రాక్టు పనులు అప్పచెప్పారు. మరి అవి చేపట్టాల్సిన బాధ్యత మీకు లేదా చంద్రబాబు నాయుడు గారు? మీరు గత ప్రభుత్వంలో ఏదైతే కేవలం 3,850 క్యూసెక్కుల కోసం కాలువను వెడల్పు చేసేదానికి మట్టి పనులు చేసేటువంటి కార్యక్రమంలో మిగులు పనులు మాత్రమే ఇప్పుడు చేస్తూ ఉన్నారు. మీరు గొప్పగా ఏంది చేస్తానింది లేదు ఈ జిల్లాకి. అమరావతికి 1,00,000 నుంచి 2 లక్షల కోట్లు ఖర్చు పెట్టేదానికి మనసు వచ్చిన మీకు గండికోట నుండి చిత్తూరు జిల్లాకి నీళ్లు తీసుకొని పోయేదానికి 2,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే మనసు రాలేదా చంద్రబాబు నాయుడు గారు? మరి రామారావు గారిని శాసనసభకు పంపిన ఈ జిల్లా, రామారావు గారిని అత్యున్నతమైన పదవిలో కూర్చోబెట్టిన ఈ జిల్లా ప్రయోజనాలను, రైతు ప్రయోజనాలను కాపాడేదానికి ఈ జిల్లాకు 63 టీఎంసీల హంద్రీనీవాక కర్నూలు. మరి స్థానికంగా ఉన్నటువంటి మీ శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ మరి ఏం చేస్తా ఉన్నారు అని ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. మరి గెలిచిన 12 నెలలు పూర్తవుతా ఉన్నా కూడా మీ దృష్టికి ఈ సమస్య తీసుకురాలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారా? కనీసం గొంతెత్తలేని పరిస్థితిలో ఉన్నారా? లేదా కాంట్రాక్టర్ల కమిషన్ల కోసం కక్కుర్తి పడతా ఉన్నారా? మరి మీ శాసనసభ్యుడు అమిలినేని సురేంద్ర తన సంస్థ ద్వారా ఈరోజు హిందూపురం పార్లమెంటు పరిధిలోని దాదాపుగా 400-500 గ్రామాలను ఎడారి ప్రాంతంగా బీడు భూములుగా మార్చే విధంగా కాంక్రీట్ లైనింగ్ పనులు చేపడతా ఉన్నాడు. మరి మీ సురేంద్రకు తెలియదా, ఆయన నియోజకవర్గంలోని 114 చెరువులను నింపుతూ బీటీపీకి నీళ్లు ఇచ్చేటువంటి కాంట్రాక్టర్ ఆయన అయినప్పటికీ కూడా దానికి నిధులు తీసుకుని రాలేనటువంటి చవట దద్దమ్మ పరిస్థితిలో ఉన్నాడు ఆయన. మరి ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మీరున్నారా? రాయలసీమ ప్రయోజనాలు మీకు పట్టవా? కేవలం అమరావతికి మాత్రమే మీరు నిధులు కేటాయిస్తారా చంద్రబాబు నాయుడు గారు? అంటే మేము మనుషులము కాదా? మావి ప్రాణాలు కాదా? మా ప్రాంత రైతులు వ్యవసాయం వదిలి బెంగళూరుకో కేరళకో భిక్షాటనకు వెళ్లాలని మీరు భావిస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? రేపు మీరు ఈ జిల్లా నుంచి ప్రకటన చేయాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి హంద్రీనీవా 40 టీఎంసీల కాలువను 6 లక్షల ఎకరాల కంటే మీ లెక్కలో డిపిఆర్ రూపొందించింది మీరే కాబట్టి మీ లెక్కలో ఎకరానికి దాదాపుగా టీఎంసీకి 15,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి విధంగా మీరు ఆ రోజు డిపిఆర్ మాత్రమే చేస్తే ఆ కాలువను రూపకల్పన చేసి మొదటి దశ పూర్తి చేసింది రాజశేఖర రెడ్డి గారు. అయితే ఈరోజు 83 టీఎంసీలకు దాన్ని ఎన్హాన్స్ చేసి దాదాపుగా మీ లెక్క ప్రకారం 12 లక్షల ఎకరాలకు ఎన్హాన్స్ చేసినటువంటి ఒక గొప్ప దార్శనికుడు ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి అని నేను తెలియజేస్తా ఉన్నా. మరి మీ జిల్లా నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఒక తట్ట మట్టి ఎత్తినాడా జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లోని? అయ్యా, ఒక తట్ట మట్టి ఎత్తాల్సిన అవసరం లే. ఈ జిల్లాకి 20 టీఎంసీలు అదనంగా మిగిలించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. గండికోట నుంచి గాలేరు నగరి ద్వారా చిత్తూరు జిల్లాకు కాలువను తీసుకుని వచ్చి దాదాపు 2000 కోట్ల రూపాయల ఖర్చు పెట్టి రాయలసీమ పట్ల తనకున్న చిత్తశుద్ధిని చూపించినారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరేం చేశారు? మరి మీరు గత ప్రభుత్వంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అర్థం చేసుకోండి. మాకు ప్రచారం జరిగిండకపోయి ఉండొచ్చు, మేము చేసిన మంచిని చెప్పుకునేటువంటి వ్యవస్థలు మాకు లేకపోయి ఉండొచ్చు. కానీ ఈ రోజు రైతులు పార్టీ రహితంగా మీరు చేస్తున్నటువంటి కాలువ కాంక్రీట్ లైనింగ్ పట్ల వ్యతిరేకంగా ఉన్నారన్నటువంటి కనీసం ఆలోచన కూడా మీకు లేకోకుండా అనంతపురం జిల్లా ప్రయోజనాలను, కర్నూలు జిల్లా ప్రయోజనాలను తుంగలో దొక్కి అదనంగా వచ్చేటువంటి 20 టీఎంసీల కాంట్రాక్టులను రద్దుపరిచి, గండికోట నుంచి అదనంగా తీసుకోగలిగేటువంటి 20 టీఎంసీల కాంట్రాక్టులు రద్దుపరిచి, మాల్యాల నుంచి కాలువ వెడల్పు ద్వారా అదనంగా తీసుకొచ్చేటువంటి 23 టీఎంసీల కాంట్రాక్టులను మీరు రద్దుపరిచి 43 టీఎంసీలు నష్టపరుస్తా ఉన్నారు రాయలసీమ జిల్లా. గౌరవించాల్సిన అవసరం ఉంది, ఆ ట్రస్టును గౌరవించాల్సిన అవసరం ఉంది, వారిని ముందుకు తీసుకుని రావాల్సిన అవసరం ఉంది. గతంలో సత్యసాయిబాబా గారు బతుకున్నప్పుడు ఏర్పాటు చేసిన మంచినీళ్లు తాగుతా ఉన్న విశ్వాసంతో మాట్లాడుతూ ఉన్నాం. ఆయన కండలేరు పూండి కాలువకు తన నిధులతో సత్యసాయి గంగ అనేటువంటి ఒక కాలువ నిర్మాణం చేపట్టి మద్రాసుకు నీళ్ళు ఇచ్చినటువంటి గొప్ప మహానుభావుడు, దైవాంశ సంభూతుడు. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో గజ్వేల్, ఇతర మెదక్ లాంటి ఇతర ప్రాంతాల్లో కూడా మంచినీటి పథకాలు ఇచ్చినటువంటి దైవాంశ సంభూతుడు. మరి ఆ ట్రస్టును మీరు విస్మరిస్తా ఉన్నారు.
ఆయనకున్నటువంటి గౌరవాన్ని తగ్గించేటువంటి కార్యక్రమాలు మీరు చేస్తా ఉన్నారు. ఈ మధ్యనే చిక్బలాపూర్ దగ్గర ముద్దానహల్లి గ్రామం దగ్గర 1000 కోట్ల రూపాయలతో అతిపెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మించడం జరిగింది సత్యసాయిబాబా ట్రస్ట్. మరి ఈ జిల్లా వాసి అయినటువంటి సత్యసాయిబాబా వారి కుటుంబాన్ని, ఆ ట్రస్టును మీరు ఎందుకు సంప్రదించడం లేదు? వారి ట్రస్టును, వారి భక్తుల్ని ఎందుకు ఉపయోగించుకొని ఆ సేవలు ఈ జిల్లాకు తీసుకొని రాలేకపోతా ఉన్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. స్థానికంగా హిందూపురం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మంత్రులను మరియు పయ్యావుల కేశవ్ గారిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ రెండు ట్రస్టులు కూడా రెండు కళ్ళ లాంటివి ఈ జిల్లాలో. ఈ రెండు ట్రస్టులు కూడా ప్రాణం పోయాల్సినటువంటి అవసరం ఉంది. వీరందరి సేవలు ప్రజలకు అందజేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.